BRK ప్రేక్షకులకు స్వాగతం. నేను doctor Anil Kumar Bachu, certified financial ప్లానర్ని. So financial ప్లానింగ్లో ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఉండాల్సిన రెండు పునాదులు లాంటి అంశాలు ఏంటంటే life insurance, health insurance. Life ఇన్సూరెన్స్లో కూడా ఏంటంటే ఏదో కొంచెం అమౌంట్ వచ్చే పాలసీలు కాకుండా లైఫ్కి ఏమైనా అయితే మాత్రం, సంపాదించే వ్యక్తికి ఏమైనా అయితే మాత్రం సబ్స్టాన్షియల్గా పెద్ద అమౌంట్ వచ్చే పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్. వాటినే మనం టర్మ్ ఇన్సూరెన్స్ అంటాం. అంటే ఎవరైతే పాలసీ హోల్డర్కి ఏమైనా అయితే in the case of death లాంటి అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా డీసెంట్ అమౌంట్, అంటే ఐడియల్గా ఏంటంటే ఒక 10 నుంచి 12 సంవత్సరాలు ఆ ఫ్యామిలీ ఎంతైతే ఖర్చులు అవసరం వస్తాయో అంత డబ్బులు వచ్చే పాలసీల్ని మనం టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు అంటాం అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామందిని అడిగితే ఏంటంటే ఎందుకు, నాకెందుకు, నాకేం అవసరం లేదనే క్వశ్చన్ వస్తుంది. ఫస్ట్ అసలు టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఎందుకు అనేది చాలా అంటే చాలామందికి అపోహలు కానీ మిస్కన్సెప్షన్స్ ఉంటాయి. వాటిని ఎందుకు నేను చెప్తాను, దాని తర్వాత బెనిఫిట్స్ ఏంటి, ఎందుకు తీసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఉండాల్సింది ఏంటంటే టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్, అది ఎంత ఉండాలని కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క సంపాదించే వాళ్ళు ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే సంపాదించే వాళ్ళందరూ కూడా మన ఒక్కరి కోసమే కాదు, మన ఫ్యామిలీ కోసము, వాళ్ళ కోసం సంపాదిస్తూ ఉంటాం. వాళ్ళ ఖర్చుల కోసము, వాళ్ళ భవిష్యత్తు కోసము, మన భవిష్యత్తు కోసం, మన రిటైర్మెంట్ కోసము, మనకుండే ఇల్లు కొనుదామన్నా వాటి కోసం మాత్రం సంపాదిస్తూ ఉంటాం. మనకు ఎటువంటి కలలు ఉంటే అవి వాటిని ఎవరైతే సంపాదించే వ్యక్తి ఒకరై ఉండొచ్చు, ఇద్దరై ఉండొచ్చు, వాళ్ళకి ఏమైనా జరిగితే ఫ్యామిలీ యొక్క ఈ ఆశలు కానీ ఈ కలలు కానీ అలాగే మిగిలిపోతాయి. అలా కాకుండా మనకి ఎటువంటి ఫైనాన్షియల్ గోల్స్ ఉన్నాయో, కలలు ఉన్నాయో అవన్నీ నెరవేరాలంటే మాత్రం, ఏమన్నా అయినా కూడా నెరవేరాలంటే మాత్రం కావాల్సింది లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అనమాట. ఈ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అందులో కూడా ఏంటంటే టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ మీరు ఏదో వేరే పాలసీలు కాకుండా కూడా, ట్రెడిషనల్ పాలసీలు కాకుండా టర్మ్ లైఫ్లో ఏంటంటే ప్రీమియం తక్కువగా ఉంటుంది, కవరేజ్ ఎక్కువగా ఉంటుంది. ఏమైనా అయినప్పుడు ఏంటంటే పెద్ద అమౌంట్లో ఆ వ్యక్తికి నామినేట్ చేసిన వాళ్ళకి, నామినీసీకి డబ్బులు పెద్ద అమౌంట్ ఒకేసారి వెళ్తాయి అన్నమాట. యూజువల్లీ ఇది కూడా ట్యాక్స్ ఫ్రీగా వెళ్తాయి. క్యాష్ రూపంలో వెళ్ళడం వల్ల ఆ గ్రీవింగ్ ఎవరైతే బాధపడుతున్న ఫ్యామిలీ కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అట్లీస్ట్ కొన్ని సంవత్సరాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు, వాళ్ళకేమి ఎటు ఇబ్బందులు లేకుండా ఈ డబ్బులు సాయం చేస్తాయి. అది ఫస్ట్ సినారియో. సెకండ్ సినారియో, ఎవరికి కంపల్సరీ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ కావాలి అంటే మాత్రం కంపల్సరీ ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉంటాయో, ఎవరికైతే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయో, హోమ్ లోనే అనుకోండి, కార్ లోనే అనుకోండి, ఇంకా పర్సనల్ లోన్సే అనుకోండి, వేరేవి కూడా చాలాగా ఉన్నప్పుడు ఏంటంటే అట్లాంటప్పుడు కంపల్సరీ మనకు ఉండాల్సింది ఒక టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్. మనకు ₹1 కోటి అప్పు ఉందనుకోండి, అట్లీస్ట్ ₹1 కోటి ఉంటే ఏంటంటే మనం సంపాదించే వ్యక్తికి ఏమైనా సరే ఆ అప్పు ఇచ్చినవాడు మన ఫ్యామిలీ మీద పడకుండా ఉండడానికి ఈ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ హెల్ప్ చేస్తుందన్నమాట. అందుకే బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఆర్ జాబ్ చేసేవాళ్ళు కూడా మీకు ఏమైనా అప్పులుంటే మాత్రం కంపల్సరీ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. Then ఇబ్బందులు కావు, ఏమన్నా వచ్చినా కానీ ఫ్యామిలీ రోడ్డున పడదు. అదొక main. Second and third obviously వచ్చేసి మీకు ఏవైనా as a financial planning టూల్లో కూడా చూసుకుంటే మనకి ఏమైనా అయినా సరే ఒక యాసెట్ లాగా, ఇంతకుముందు మనము బాధ్యతలు చెప్పాము, ఇప్పుడు మనము 80, 85 వరకు కూడా పాలసీ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అన్ని సంవత్సరాల వరకు తీసుకుంటే ఏంటంటే ఇది ఒక యాసెట్ లాగా కూడా పనికొస్తుంది. ఒక 2 కోట్లు తీసుకున్నాం అనుకోండి, మనకి ఏమైనా అయినా సరే మన ఫ్యామిలీకి నామినీకి 2 కోట్లు వస్తే ఒక 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల వరకు ఫ్యామిలీ రోడ్డున పడకుండా ఎటువంటి సంపాదన లేకపోయినా కానీ బతకడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో it's an asset కూడా టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్. సో ఇన్ని రకాలుగా పనికొస్తుంది కాబట్టి మనకి life insurance, term life insurance అనేది చాలా అవసరం అన్నమాట. సో ఇప్పుడు ఇది ఎందుకోసమో చెప్పాను కాబట్టి ఇప్పుడు ఇందులో let's say ఇది ఎంతవరకు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే డబ్బులు సంపాదించే వాళ్ళు, ఉద్యోగం అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, ఏది చేస్తున్నా సరే వాళ్ళకి ఈ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. Then ఎంత అమౌంట్ తీసుకోవాలనే క్వశ్చన్ ఉంటుంది. ఎంత అమౌంట్ అంటే ఐడియల్గా 12 నుంచి 15 సంవత్సరాల మీ ఇన్కమ్ are me expenditure చూసుకోండి. ఏదైనా సరే మినిమం ఏది మ్యాక్సిమం ఏది ఉంటే అది తీసుకోవడం బెటర్. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎవరికి దొరికితే వాళ్ళకి ఇవ్వలేరు. కంపల్సరీ మనం ఇన్కమ్ ప్రూఫ్ చూపించాల్సిన అవసరం ఉంటుంది యూజువల్లీ టర్మ్ పాలసీలో. కావాలంటే వర్కింగ్ చేయకపోతే మాత్రం బిజినెస్ ఇన్కమ్ కూడా చూపించవచ్చు. లేదంటే హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్ యొక్క ఇన్కమ్లో చూపించేసి కూడా ఒక 50 లక్షల కవరేజ్ తీసుకోవచ్చు. ఈ మధ్యలో కొత్తగా స్మాల్ ట్యూలిప్స్ వచ్చాయి, ఏవైతే హయ్యర్ కవరేజ్ ఇన్కమ్ ప్రూఫ్ సరిగ్గా లేకపోయినా కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ ఎంత ఎక్కువ పాలసీ కావాలంటే అంత ఎక్కువ ఇన్కమ్ చూపించాల్సి వస్తుంది. అండ్ ఇంకొక మేజర్ క్వశ్చన్, ఎప్పుడు తీసుకోవాలి? నేను 55కి వచ్చాను కదా అప్పుడు తీసుకుంటానా, 50కి వచ్చానా అంటే కాదు. ఎంత చిన్నప్పుడు తీసుకుంటే అంత తక్కువ ప్రీమియం ఉంటుంది. ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం కొత్తగా టర్మ్ లైఫ్ తీసుకుంటే పాలసీ అమౌంట్, ప్రీమియం అమౌంట్ చాలా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. సో చాలామంది ఏంటంటే పాలసీలు, ట్రెడిషనల్ పాలసీలు తీసుకొని, క్యాష్ బ్యాక్ పాలసీలు తీసుకొని నాకు పాలసీ ఉంది అనే ధీమాతో ఉంటారు. బట్ ఆ ధీమా ఇప్పుడు మనం సంవత్సరానికి 1 లక్ష రూపాయలు కట్టిన ట్రెడిషనల్ పాలసీలో 10 నుంచి 12 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. మనకి ఏమైనా అయితే 10-12తో ఈ కాలంలో ఈవెన్ కర్మలు అవి కూడా సరిపోవు అనమాట. అలాంటప్పుడు ఇలా ఫాల్స్ హోప్తో ఉండకుండా ఒక ప్రాపర్ టర్మ్ ఇన్సూరెన్స్ మినిమం ఒక 2-3 కోట్లకు చేసుకుంటే ఏంటంటే ఏమైనా ఇబ్బందులు వచ్చినా మన ఫ్యామిలీ అనేది రోడ్డును పడకుండా ఉంటుందన్నమాట. సో ఇది టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క అవసరము, ఆవశ్యకత అండ్ ఎంత తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలనే డిస్కషన్. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి కామెంట్స్లో, తప్పకుండా రెస్పాండ్ అవుతాము. Thank you for watching. Signing off doctor Anil Kumar Bachu.